అట్లా ఉండండి ఒక్క నిమిషం. కొంచెం.
కొత్తగా కొలువు తీరినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయలేరని ప్రచారం కల్పించినటువంటి భావదరిద్రులకు అందరికీ కూడా ఇది ఒక సమాధానం. అసలు ఈ సంక్షేమం ఆద్యుడు ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. 35 రూపాయలతో మొదలుపెట్టినటువంటి ఈ పెన్షన్ కార్యక్రమము మళ్ళీ 70 రూపాయలకు పెంచిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మేము